రా ఇక్కడికి వచ్చిర్రు? ఏం లేదు మామ, గూట్లో పెడదామని గుడ్లకు వచ్చింది బిడ్డ, అందుకోసమని వెతుకుతున్నాం. ఎక్కడ చూసినా బాగాలేదు మామ, అందుకోసమే ఇంటికి వచ్చా. సర్లేరా, నేను కూడా చూస్తాలే. చూడు చూడు, ఇంకేరు మన వాళ్ళందరూ మెల్లమెల్లగా వస్తారులే మామ, ఇప్పుడేముంది తొందర. చూసుకో అయ్యా. ఏందిరా నీకేమైంది? నేను చూస్తున్నా కదా, చూడు మామ. ఏమోరయ్యా, చూస్తా అంటే చూడనియ్యరు, మీరు వెతకరు. అటే పోయింది కదా పాప. సర్లే మామ, నువ్వు కూడా రా మామ, ఆడెందుకున్నావు, రా. ఏడ కుదరదులే గూడు కానీ పోదాంపా మామ.